అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చికెన్ లివర్ ఫ్రై తయారీ విధానం చూద్దాం. ముందుగా శుభ్రం చేసుకున్న లివర్ని ఒక గిన్నెలో వేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం. ఇది మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఒక రెండు గరిటెలు ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ లివర్ వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇది ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసుకుని బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి కలిపేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టీ గ్లాసు వాటర్ పోసుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టుకుని బాగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. కదా, చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.